నమస్కారం మీరు చూస్తున్నారు హెచ్ఎన్ తిరుపతి జిల్లా సూలూరుపేట నియోజకవర్గం దొరవారి సత్రం మండలం ఎదురుపట్టు గ్రామంలో వైఎస్ఆర్ సిపి సీనియర్ నాయకులు రామ్మోహన్ రెడ్డి ఫామ్ హౌస్ లో జరిగిన సూలూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవైకి వ్యతిరేక వర్గం బహిరంగ సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఎమ్మెల్యే వ్యతిరేక వర్గమైన కట్టా సుధాకర్ రెడ్డి షేక్ రఫీ సూలూరుపేట మున్సిపల్ చైర్మన్ శ్రీమంత్ రెడ్డి కళ్లతూరు శేఖర్ రెడ్డిలతో పాటు సుమారు ఐదు వందల మంది సంజీవయ్యకి వ్యతిరేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సంజీవయ్య బాయ్ భాయ్ అంటూ ఫామ్ హౌస్ దద్దరిల్లేలా నినాదాలు చేశారు సూలూరుపేట నియోజకవర్గంలో శాసనసభ్యులు సంజీవయ్య ఇసుక దోపిడీ చేశారని తమకు ఎదురు తిరిగిన వారిపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురిచేశారని అన్నారు పార్టీ ఆరంభమైనప్పటి నుండి పార్టీ కోసం ఎంత కష్టపడ్డా తమను కాదని ఎమ్మెల్యే ఓ వర్గాన్ని పెంచి పోషించి తమకు అన్యాయం చేశారని వ్యతిరేక వర్గం తీవ్ర ఆవేదన వ్యక్తపరిచారు రాబోయే రోజుల్లో శాసనసభ్యులు కిలివేటికి టికెట్ రాకుండా చేసేందుకు ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లామని సీనియర్ నాయకులు అన్నారు వేసి వాళ్ళు వచ్చిన దానికి వీళ్ళంతా కొడుకులు ఢిల్లీకి ఎందుకు పేరు ఆ కొడుకులు ఢిల్లీకి ఎందుకు పోయి కరోనా తీసుకుని వచ్చారని చెప్పి నానా రకాలుగా ఆ రోజు ఆ ముస్లిం వర్గానికి వర్గాన్ని చింతపరిచి మాట్లాడారు వల్ల ఆయన కూడా అవాకే విజయసాయి రెడ్డి గారు కూడా ఏంటి ఆ విధంగా మాట్లాడారు అవును సార్ ఇతను ఆ విధంగా మాట్లాడారు ఇతనికి గాని సీట్ ఇస్తే జమాత్ వేసుకొని పోయి జమాత్ వేసుకొని పోయి ఇతను వాడగొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు సార్ రాజశేఖర రెడ్డి అభిమానులు సార్ ముస్లిం కమ్యూనిటీ ఇతర కాన్సీ జమా చేసుకొని ప్రతి మసీదు తిరిగి జమా చేసుకుని మొదలు కోపం టీడీపీ కుటుంబానికి సంబంధించి ఒక కుటుంబాన్ని ముందు పెట్టుకొని దర్గా దర్గా కొద్ది విషయాల్లో దర్గా మసీదు దర్గా విషయాల్లో అయ్యి బోర్డు ఆఫీసర్ వచ్చి తలా వేసిన తలాగొట్టించారు ఇవన్నీ కూడా ఆ సమాజిక వర్గం ఆ సామాజిక వర్గం కమ్యూనిటీ మొత్తం ఇతని మీద పూర్తి వ్యతిరేకత ఉంది మరి అదే విధంగా వర్గానికి సంబంధించి మా విధమాలలో కూడా ఇప్పుడు కరోనా టైంలో అక్కడ అదే అతను వాళ్ళకి సంబంధించిన అరవ అర కమ్యూనిటీకి సంబంధించిన ఏరియా మొత్తం ఉండేది అక్కడ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కరోనా టైంలో కించపరిచి మాట్లాడాలి కనీసం అక్కడ పదిహేను వందల మంది ఓటర్లు తమిళ సమాజ వర్గానికి సంబంధించిన ఓటర్లు ఒక్కడు ఇక్కడికి ఓటు ఇస్తారు అంత వ్యతిరేకత చాలా పెద్ద కాలనీ అక్కడ మూడు బూతులు ఉన్నాయి ఒక బూత్ కాదు మూడు బూత్లు పెడతారా అంటే మూడు బూత్లు పెట్టాడో పై అక్కడ మూడు బూత్ల్లో కూడా రెండు వేల పద్నాలుగులో మెజార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మెజార్టీ అక్కడ పోయి రెట్ చేశాడు రెట్ చేశాడంటే ఒక చిన్న పంచి అని చెప్పి నాయకుతా ఉన్నారు ఇతను టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి ఈ చిన్న పంచి ఈ చిన్నపంచి ఆదాయం అంటే ఆ చిన్న పంచికి ఏదన్నా ఆదాయం కలిగిస్తే ఇతను మనకారంతో ఇతనికి ఆదాయం కలిగిస్తాడు ఆ విధంగా అతనికి ఆ కాంట్రాక్ట్ ఉచితంగా రైతులు శుద్ధ చేస్తే పద్దెనిమిది లక్షలు వచ్చేసిన కాంట్రాక్ట్ అని చెప్పి ఆ జనాన్ని అంటే మార్చి ఎందుకే వాళ్ళు శీతంగా ఉంటాడు ఆ జనాలు కానీ చెత్త దాటిపోతే ఆడవల్లు ఏదన్నా ఖాళీ స్థాయిలో ఉంటే అడుగులు వాళ్ళు సచివాలయం వాటి ఏదో ఒకటి కట్టిస్తాడు పార్టీలో కట్టిందా అంటే ఆ చెత్త డాక్టర్ రేపించాడు చెత్త పని చేసేవాడు కాబట్టి చెత్త డాక్టర్లు రెడ్డి ఆ జనాలంతా కూడా తిరిగి నేను ఎన్నో సార్లు కొట్టుకుని వద్ద కట్టి చేస్తున్నాడు మిరికి వాళ్ళు అలా కట్టి అలా చేస్తే మనకి పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులు అంతా కూడా మిగిలి తగ్గ మనకి నష్టం జరుగుతాయి చెప్పుతా అంటే మొట్టమొదటిసారి తుళ్ళూరు పేద నియోజకవర్గంలో ఇతన్ని తరివి మీద తరిమి తరిమి కొట్టింది ఎక్కడంటే ఒక కూడా పెద్దల మాట చిన్న పెద్ద చిన్న మాట వినుకుంటా పోతే ఎలా ఉంటదని చెప్పి ఆ రోజు అక్కడ కూడా గుర్తు చెప్పడం జరిగింది మరి అదే విధంగా ఒక మాలాయ్ కోట అంటే ఆ కులాలకి మతాలకు అతీతంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ అందరూ కూడా ఆ యొక్క కాలనీలో మాస్ ఓట్ బ్యాంక్ ఉంది అక్కడ వెయ్యి ఓట్ల పైన చిలుక ఓట్లున్నాయి ఆ మలైకోట్లో వెళ్ళి ఇతను అంటే ఇతను ఎక్కడైతే మన వైఎస్ఆర్ కుటుంబం సభ్యులు ఎక్కువ శాతం ఉంటారో అక్కడే పోయి కలిగి ఎందుకంటే ఇతనికి టీడీపీ మీద ఉండే మమకారం వైఎస్ఆర్ సిపి మీద లేదు ఇతనికి టీడీపీ మీద ఉండే మమకారం వైఎస్ఆర్ సిపి మీద లేదు ఇతని కోసం లాఠీ దెబ్బలు తిన్నా ఇతని కోసం ఆర్థికంగా నష్టపోయినా ఇతని కోసం వాళ్ళ సమయాన్ని కేటాయించి ఓట్లు ఇతని రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి అభిమానం మీద లేదు ఇతనికి ఇతనికి ఎంతసేపు ఆ భజన పరులు ఆ ప్యాకేజీ స్టార్లు ఇతనికి వచ్చి చేయకొడుతుంటారే ఆ టీడీపీ మీద ఉన్న అభిమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న ఒక్క కూచంత లేదు అక్కడ పోయి వేలు పెట్టేశాడు ఆడ పోయా వెయ్యి ఓట్లు ఈడ పోయా రెండు వేల నాలుగు వందల ఓట్లు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఒక రెండు వేలు ఒక ఒకటిన సంవత్సరం నుంచి ఆ పొగ్గొట్టం కాల్ ఎత్తుకున్నాడు పోయి ఆ పొగ్గొట్టం కాల్ని ఎత్తుకొని అక్కడ మూడు వందల అంకరాలు ప్యాకేజీ స్టార్కి ప్యాకేజ్ ఇచ్చారు ఒక ప్యాకేజ్ ఒక చిన్న పంచి ప్యాకేజ్ స్టార్కి ప్యాకేజ్ ఇస్తే దాంట్లో ఇతనికి ఏం ఆట వస్తుందో ఏమో తెలియదు కానీ అక్కడ ఉత్తులవుడు ఎవరైనా కూడా ఏడు వందల మంది ఏడు రెండు వందల ఇల్లు ఉన్నాయి ఏడు వందల ఇల్లు కరెంటు పెరిగామని చెప్తారంటే ఏడు వందల మంది ఇల్లు ఉంటే బుద్ధునాడు ఏడు వందల కుటుంబాలు కరెంటు పెరకమంటారా ఏమన్నా వాళ్ళకి ఎప్పుడు కూడా ముప్పై సంవత్సరాల నుంచి జీవనోపాధి కొనసాగిస్తా ఉన్నారు ఏ రోజు కూడా ఎటువంటి సమస్య లేదు ఈ బుద్ధి లేని పెద్ద ఈ బుద్ధి లేని వాడు వచ్చి ఈ రోజు ఈ బుద్ధి లేని బుద్ధి లేని పనులు చేస్తూ అక్కడ పదహారు వందల ఓట్లు డామేజ్ మరి ఇతను అంటే అక్కడ కూడా కొగ్గోటం అన్ని కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు ఆ కొగ్గోటం కాల్ ఇతను జగన్మోహన్ రెడ్డి మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా సర్వన సులూరుపేట నియోజకవర్గంలో మొత్తంలో కూడా సర్వ నాశనం చేశారు ఇతను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మొన్న కూడా విజయసాయి రెడ్డి గారికి ఒకటే చెప్పాను సఫీర్ నీ ఫైనల్ డిసిషన్ చెప్పాను అన్నారు సార్ నా ఫైనల్ డిషన్ ఏం లేదు మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉండడం మాకు కావాల్సింది ఎందుకంటే పేద బడుగు బడుగు బలహీన వర్గాలకి ఆశా జ్యోతి ఆయన ఈ రోజు ఆయన ఉంటేనే పేదలకు ఎంతో మంది మంచి మా ఆయనకి ఆయన సీఎం గా మాకు కావాలనే మాకు ముఖ్యం కానీ ఇతనికి టికెట్ ఇస్తే పార్టీ మెజారిటీతో ఓడిపోతుంది దానికి నిదర్శనం ఏంటంటే సార్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఇతనికి అరవై మూడు వేల ఓట్ల మెజార్టీ వచ్చేది అది కేవలం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో వచ్చాయి ఇతను ఎవరో కూడా జనాలకి తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో అరవై మూడు వేలు మన పార్టీ కేవలం కష్టపడి పనిచేసి చమటోడించి రక్తం చిందిస్తే అరవై మూడు వేలు ఓట్లు వచ్చాయి ఒక విధంగా ఎత్తుకుంటే దోపిడి దొంగల పరిపాలన దొంగల పరిపాలన ఉదాహరణకి వచ్చాము ఒకరోజు లక్ష్మీనారాయణ రెడ్డి రఫీ గారు నేను చూస్తే ఇసుక పెద్ద కొండంత ఉంది అయ్యా రఫీ కరెక్ట్ గా వారానికి ఇసుక కనపడదు మళ్ళా వారానికి పోతే ఇసుకే లేదు రావలే లేదు మేము నీతి నిజాయితీ పరిపాలన చేస్తామంత దౌర్భాగ్యుడా నీకు ఆడి స్టీల్ ఎత్తుకునే లేదు ఈ రోజు చిట్కో ఇళ్ళకి ఈ ఇళ్లకి ఏం జవాబుదారి చెప్పాలి ఇప్పుడే వచ్చింది దాదాపు మూడు వేల ఇళ్లు మంజూరై వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళని బ్యాంకులో లో రుణాలు పెట్టి లోన్ పడి వాళ్ళ వడ్డీ కట్టమని నోటీసులు వస్తున్నాయి కానీ ఇళ్ళు ఎండోర్ చేయాల ఇళ్ళు కట్టాలంటే ఇసుక మాయం ఈ మాయం అన్ని మాయం నేను నిజాయితీ ఇది అని చెప్పుకుంటాను ఎమ్మెల్యే అంటే కొమ్ములు వచ్చిన ఏమి ఎమ్మెల్యే అంటే పెద్ద రౌడీగా కొట్లాడతావా ఏం చేస్తాను రెండు కేసులు పెట్టిస్తారు అదేందో పోలీస్ చట్టం ఇంత ముందు చిన్న కేసులు కూడా చల్లయ్యమనేది ఇప్పుడు స్టేషన్ లో కూర్చోబెట్టి బంగారాల పెళ్ళికూ లాగా పెళ్ళికొడుకులాగా బెయిల్ ఇచ్చి పట్టిస్తున్నారు ఇప్పుడు ఎవరు భయపడడం లేదు నిన్నొక పేదవాణ్ణి ఒక నిమ్న కులాలు చెందినటువంటి ఒక వ్యక్తి బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి వాళ్ళు శ్రేయస్సుగా చేస్తావు అనే సహృదయంతో నీకు సీట్ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఏమయా ఇంత దౌర్భాగ్యమైనటువంటి మాటలు మన పార్టీ వాడిని మాట్లాడాల్సి వస్తుందనే బాధగా ఉంది అదే తెలుగుదేశం వాళ్ళైతే దంచి ఉతికి అని కారే నాకు మాటలు రావడం లేదు ఆయన టికెట్ దాని దగ్గర టడు వ్యాపారం చేసుకుంటూ కొట్టుకున్నారు పోలీస్ కోసలు పెట్టుకున్నారు వాడమ్మా ఎమ్మెల్యే దెబ్బకి ఈ భయపడిపోయి నాకు చొప్పు చొప్పు అని ఇంట్లో తీడేసుకొని కొట్టుకున్నారు ఇప్పుడు సీఎం నేను చెప్తే సీట్ ఇస్తాడు నాతో ఏంది ఏంటి ఏడు ఊర్లోనే ఏర్ని బాటలు ఎత్తుకొని నేను చస్తాను సత్తాన్ని ఏడిస్తే ఈ అదన చచ్చిపోతాడు అని ఆరేడు ఓట్లు మెజారిటీ దౌర్భాగ్యూరు ఏం చేస్తావా నేను నీ మీద ఇంకో కేసు ఉంది నువ్వు నువ్వు దాన్ని కూడా ఇప్పించుకోలేను నువ్వేమీ ఎమ్మెల్యే సీట్ తెస్తావా నాకు అర్థం చాలా ఎమ్మెల్యే సీట్లు ఇంకా అయితే ఇంక చెప్తాం అందరికి చుట్టుపక్కల ఉండేవాళ్ళందరికి అయంత రేట్ ఇస్తే మా నాయకుడు మీకు సీట్లు తెచ్చిచ్చేస్తారు ప్రజలు ఒక్క ఒక్కటి చెప్తున్నా ఏదైనా జరిగింది గతంలో నెలవలు సుబ్రమణ్యం ఉన్నప్పుడు మా ప్రాంతంలో ఉన్నప్పుడు ఊరు ఊరున మనం విగ్రహాలకు వాళ్ళము ఏ తెలుగుదేశం ఇన్చార్జి తీసుకొచ్చి పెట్టాడు సిద్ధులే నాలుగు విగ్రహాలు కట్టలేవా అదే ఇస్తున్నాను కాపీ అందరూ మీరు అందరూ కూడా ఇన్వైట్ చేస్తాను ఏది మేనకూరులో ఒక అందమైనటువంటి ఒక అపురూపమైనటువంటి వైఎస్ఆర్ సిమానాన్ని నేను నిర్మించాను దాని ఓపెనింగ్ ప్రత్యేకారాయణ దగ్గర నా దగ్గర అన్ని కోట్లున్నాయి ఎన్ని ఉన్నాయి టికెట్ ఇస్తే నేను గెలిచిపోతాను అని బంగారాల్లో పోనీ మాకు ఎందుకు నేల వరుస చెప్తున్నాడు నేనే పోటీ చేస్తా సంజీవయ్య నీకు టికెట్ ఇవ్వ ఒకవేళ ఇస్తే రాకమా నాతో పోటీ నీకే ఇయ్యాలని కోరుకుంటున్నాను అని ఈడు ఎంత ఈ ఎలా తయారయ్య ఫోన్ ఒకటి ఎత్తుకుంటాడు అన్న పోతే అంటే ఇష్టం ఇష్టం లేను చిన్న పెద్ద సంస్కారం ఒక గౌరవం లేదా మన సమాజం అలా లేదా మన ఇదిలా లేదా మన కార్యకర్తలను ఎస్సీ ఎస్టీ కేసులు కొట్టి అయ్యా నేను ఇద్దరు ముఖ్యమంత్రులను చూశాను దాన్ని ఒక నెల రోజులు కనబడతారు కూడా మ్యాన్ కూరడు ఎట్ట చూడండి రాడు ఏడు పోయినాడు అంటారు వీడికి కనబడకపోతే నా కొడుకు చచ్చిపోతే కాబట్టి ఒకటి మన పార్టీ శిరోధాది దాని కాదని చెప్పడం లేదు రెండు వేల తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతారా పెట్టరా అన్నప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఆయన సీఎం అయ్యేదాకా ఆయన వెన్నంటి నడిచిన ఈ సైన్యానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటాం ఈరోజు మనం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి కూడా కారణం కొంతమంది కావాలని కొన్ని పుకార్లు తీసుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకరికి సీట్ చెప్పేశారు అదే ఇప్పుడుండే ఎమ్మెల్యే గారికి సీట్ ఇచ్చేశారు ఆల్రెడీ కన్ఫామ్ అయిపోయింది పని చేసుకుంటాం కన్ఫామ్ అయితే లిస్ట్ లో పేరు ఇవ్వరండి ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది ఈడ ఒక్కొక్కరిని చొప్పు దెబ్బలు కొడతాడు ఈయన చొప్పు దెబ్బలు ఈ కొట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో నోర్లు మూసుకొని కుట్టు ఉన్నారు మాకు సీట్ వచ్చేసింది సీట్ వచ్చేసింది అని చెప్పి పుట్టారు చెప్పుకుంటున్నారు కొంతమంది ప్యాకేజీలు తీసుకొని ఈ ప్యాకేజ్ స్టార్ల అంతా చెప్తున్నాం మీ ప్యాకేజ్ ఉంటే ఎక్కువ పోయి మీ ఇంట్లో పెట్టుకోండి బయట వచ్చి పార్టీని డామేజ్ చేయవాకండి మీరు చేసే డ్యామేజ్ వల్లే మేమందరం వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి మీరు గమ్ముగా పార్టీ కట్టుబడి ఉంటే మేం పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉంటాం ఎవరైనా ఊరికే పిచ్చి కూటలు కూస్తే మాత్రం మేము కూడా దానికి గట్టిగా వార్నింగ్ ఇస్తాం మేము జగన్మోహన్ రెడ్డి గారికి నిజమైన మేము సంజీవయ్య గారికి కాదు జగన్మోహన్ రెడ్డి గారికి నిజమైన ఆయనకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఎట్లా అయిపోయిందంటే ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అంటే రెండు వేల తొమ్మిది నుంచి ఆయనతో ఉన్న మనిషి అంటే ఆయనకి ఇష్టపడదు ఆయనకు కావాల్సిందంతా ఆయన సొంత వర్గం కావాలి ఆయన గ్రూప్ కావాలి సొంత వర్గం ఏందండి ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది ఇక్కడ ఉండే కార్యకర్తలంతా కష్టపడితే వచ్చింది పార్టీ అటువంటి పార్టీ అందరూ లేకుండా నువ్వు ఎమ్మెల్యే అవుతావా నేను మున్సిపల్ చైర్మన్ అవుతారా ఇక్కడ ఉండే వాళ్ళంతా నాయకులు అవుతారా పార్టీని కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ ఖచ్చితంగా మార్పు అనేది రావాలి ఇక్కడ సంజీవయ్య గారు ఉంటే మాత్రం ఇక్కడ ఉండే పాత కార్యకర్తలు అందరూ నిరుత్సాహపడిపోయి ఉన్నారు ఆయన చేసిన అవమానాలు అన్ని ఇన్ని కాదు అవన్నీ మీకు అందరికి తెలిసినవే అందరు అవమాన పడ్డోళ్లే అందరూ ఇబ్బందులు పడ్డోళ్లే అందువల్ల వాటి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అన్ని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మంచి నిర్ణయం తీసుకుంటారు ఎవరో పై కలిసి వచ్చి మేము కలిసేసాం మాకు చెప్పేశాడు మీరు అందరు చేయాలని చెప్తే మాత్రం ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు ఆ నిర్ణయం ప్రకారం ఖచ్చితంగా అందరం కట్టుబడి ఉందాం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి అందరం కూడా తీసుకెళ్తాం ఇతనికి సీట్ వస్తే గెలవడం అనేది ఆల్రెడీ చెప్పున్నాం మళ్ళీ కూడా చెప్తాం ఈ రోజు కూడా ఇక్కడ పబ్లిక్ గా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మేము చెప్పేసాం వచ్చేసింది అని చెప్తున్నారు ఆ చెప్పేసేది వచ్చేసేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చూద్దాం ఇవన్నీ వద్దాయి ఖచ్చితంగా ఇతనికి సీట్ వస్తే చేసే ప్రసక్తే అనేది ఎందుకంటే ఇన్నిసార్లు చొప్పుదెబ్బ తిన్న తర్వాత కార్యకర్త ఎవరు ఇతన్ని మళ్ళీ లెక్కి చేసి రేపు చొప్పుదెబ్బలు తినేదానికి ఏ కార్యకర్త లేడు అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మళ్లీ కూడా తీసుకెళ్తాం పెద్దల దృష్టికి ఖచ్చితంగా జిల్లా అధ్యక్షుల గారి దృష్టికి పెద్దలు సజన్ రామకృష్ణారెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విజయసాయి రెడ్డి గారి దృష్టికి అందరి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మంచి క్యాండిడేట్ ని ఇమ్మని చెప్తాం మాకెవ్వరు క్యాండిడేట్ లేరు మాకు జగన్ అని ఎవరు చెప్తే వాళ్ళే క్యాండిడేట్ ఈతను ఈతను తీసి కార్యకర్త చేసే ప్రసక్తే లేదు అందువల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి కావాలి దానికి ప్రతి ఒక్క సీటు ముఖ్యం కాబట్టి ఈ సీటు గెలవాలి కాబట్టి సంజీవయ్య గారు కాకుండా ఎవరైనా కానీ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఖచ్చితంగా చెప్తాం